హై వ్యూవర్స్, మన kavyas media మిత్రులతో మార్నింగ్ అరౌండ్ నేను టెన్కే మాట్లాడా, ఏ వీడియో ఇవ్వాలి ఏంటని. ఇప్పుడు టైం వచ్చేసి ట్వెల్వ్ థర్టీ. అయినా సరే ఎంతసేపు ఎందుకు ఆగానంటే, ఇంకా జగన్మోహన్ రెడ్డిలో ఏమైనా మార్పు వచ్చిద్దేమో, ఇంకా ఆయన సతీమణి భారతి గారు ఏమైనా అనౌన్స్ చేస్తారేమో, మాకు అసలు అలవాటే లేదు అన్నట్టుగా ఉన్నారు వాళ్ళు. అయితే మేము తీసుకోవటం తప్ప ఇవ్వటం మాకు తెలియదు అన్నట్టున్నారు. ఇస్తాం ఎప్పుడు పదవిలో ఉంటే బటన్ నొక్కి జనాలు కట్టిన పన్నుల డబ్బుని మళ్ళీ వాళ్ళకే ఇస్తాం, కానీ మా జేబులు ఇచ్చినట్టు బిల్డప్ ఇస్తాం అన్నట్టు కొంత వ్యవహారం. నిన్న విజయవాడ వరదలు కానీ, ఈవెన్ మన తెలంగాణలో ఖమ్మం వరదలు కానీ చూసుకుంటూ ఉంటే ఆల్మోస్ట్ ఇదిగోనండి మేము ప్రజలు ఇచ్చే డబ్బులతోనే ఇదిగో ఇలా మంచి పొజిషన్లో ఉన్నాం అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో సెలబ్రిటీలు కానీ ఇండస్ట్రీస్టులు కానీ వాళ్ళంతా ఆల్మోస్ట్ రెస్పాండ్ అయ్యారు. ఇంకొంతమంది అంటారు అబ్బే మా సంబంధం లేదండి ఇవన్నీ అన్నట్టు, వాళ్ళు వదిలేద్దాం. ఫస్ట్ దివిస్ ల్యాబొరేటరీస్ మురళిని మెచ్చుకోవాలి. దివిస్ మురళి కొంతమంది సోషల్ మీడియాలో ఓపెన్గా ఏమని పెట్టారంటే, ఆయన ఎప్పుడు మురళీ చౌదరిని పెట్టుకోడు, బట్ మేము పెడుతున్నాం మురళీ చౌదరిని పెడుతున్నాం, ఎందుకంటే కమ్మోడు కదా ఆయన, సో జగన్కి పడదు కదా. సో ఈయన మొన్న ఏషియా నుంచి బిలియనీర్ల జాబితా ఎవరు ఏంటన్నప్పుడు మన తెలుగులో నెంబర్ వన్ ప్లేస్లో ఉన్నాడు దివిస్ మురళి. అతను మరి సొసైటీ తిరిగి ఇవ్వాలిగా. పర్ డే యాభై లక్షల రూపాయలు వర్త్ ఉన్నటువంటి ఫుడ్ మెటీరియల్ ఏదైతే ఉందో అలా ఆరు రోజుల పాటు సహాయ కార్యక్రమాల్లో మా టీం ఉండిద్దని చెప్పున్నాడు. అలా మూడు కోట్ల రూపాయలు దాదాపు ఖర్చు పెడుతున్నాడు. ఆ టీం అంతా కూడా ఉన్నారు. ఇంకా ఆ తర్వాత కూడా ఏదైనా అవసరమైతే ఖచ్చితంగా ఆయన ఇస్తాడు. బట్ వైఎస్ భారతి వాళ్ళకి సంబంధించేసి పవర్ ఫ్యాక్టరీలు ఉన్నాయి, తర్వాత వచ్చేసేమో సాక్షి ఛానల్, పేపరు, భారతీ సిమెంటు, ఇలా చెప్పుకుంటే చాలా ఉన్నాయి వాళ్ళకి ఇండస్ట్రీస్. మీరు బాగా అబ్జర్వ్ చేయండి, గతంలో కానీ ఇప్పుడు కానీ ఏ రోజన్నా వైఎస్ భారత్ కానీ ఈ వైఎస్ ఫ్యామిలీకి సంబంధించి ఎక్కడ ఒక రూపాయి ఏమైనా అనౌన్స్ చేశారా? బాగా గుర్తించుకొని చెప్పండి. నాకు తెలిసైతే లేదు. జగన్మోహన్ అధికారంలో ఉన్నప్పుడు కూడా ఎక్కడైనా ఏదైనా జరిగిందంటే ఆ సాయి నీ సాయి అని అంటాడు. అది ప్రభుత్వం నుంచి ఇచ్చేది, జగన్మోహన్ రెడ్డి జేబులోంచి ఇచ్చేది కాదు. కానీ ఈరోజు మీరు అబ్జర్వ్ చేయండి, pawan kalyan కోటి రూపాయలు ఆంధ్రప్రదేశ్కి C M relief fund, C M R F అంటే దానికి ఇచ్చాడు. అశ్విని దత్ ఇరవై ఐదు లక్షల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చాడు. మొట్టమొదటి ఇచ్చింది అశ్విని దత్ వైజయంతి మూవీస్ నుంచి. మన చిరంజీవి గారు ఏపీకి యాభై లక్షలు, తెలంగాణకి యాభై లక్షలు. బాలకృష్ణ ఏపీకి యాభై లక్షలు, తెలంగాణకి యాభై లక్షలు.
ఈవెన్ త్రివిక్రమ్ రా వాళ్ళ టీంలో ఉంటారు చూస్తే నాగవంశీ, చిన్నబాబు అని రాధాకృష్ణ వీళ్ళు ఉంటారు. మొత్తం యాభై లక్షలు, ఇరవై ఐదు లక్షలు వచ్చేసి ఏపీకి, ఇరవై ఐదు లక్షలు తెలంగాణకి. మన సిద్ధు జొన్నలగడ్డ టిల్లు తనేం చేశాడు, ఏపీకి పదిహేను లక్షలు, తెలంగాణకు పదిహేను లక్షలు. విశ్వక్సేన్ ఏపీకి ఐదు లక్షలు, తెలంగాణకు ఐదు లక్షలు. వెంకీ అట్లూరి ఏపీకి ఐదు లక్షలు, తెలంగాణకు ఐదు లక్షలు. అనన్య నాగల్లా ఆమెకు పాపం సినిమాలో నటిస్తే ఐదు లక్షలకు మించి అంతెవరు నాకు తెలిసి మహా అయితే పది లక్షల లోపు అంతే. ఆ అమ్మాయి అండి తెలంగాణకు రెండున్నర లక్ష, ఆంధ్రప్రదేశ్ రెండున్నర లక్ష ఇచ్చిందండి. వీళ్ళంతా అమౌంట్ ఆల్రెడీ ఇచ్చేశారు. C M R F chief minister relief fund కింద చెక్కులు ఇవ్వటం లేదంటే అమౌంట్ ఇవ్వటం ఇచ్చేస్తున్నారు. ఇంకెక్కడైనా మిస్ అవ్వచ్చు. అరే మర్చిపోయాను, మన మహేష్ బాబు తెలంగాణకి యాభై, ఏపీకి యాభై లక్షలు. జూనియర్ ఎన్టీఆర్ తెలంగాణకి యాభై లక్షలు, ఏపీకి యాభై లక్షలు. ఏంటి మన బాలకృష్ణ కూడా ఏపీకి యాభై లక్షలు, తెలంగాణకి యాభై లక్షలు. ప్రభాస్ ఏపీకి రెండున్నర కోట్లు, తెలంగాణకు రెండున్నర కోట్లు. ఇవి కాకుండా మరలా వాళ్ళ టీం గ్రౌండ్లో మొత్తం పనిచేస్తూనే ఉన్నారు. ఇంకెక్కడైనా ఎవరన్నా మర్చిపోతే ఒకసారి మీరు రిమైండ్ చేయండి. నాకు తెలిసి అల్లు అర్జున్ ఇంకా ఏం ప్రకటించలా, నాగార్జున ఇంకా ఏం ప్రకటించలా, వెంకటేష్ ఇంకా ఏం ప్రకటించలా, మోహన్ బాబు ఇంకా ఏం ప్రకటించలా. ఎందుకంటే కీలకంగా మనకు కనిపించేది ఇల్లే కాబట్టి చెప్తున్నా. జగన్మోహన్ రెడ్డి ఆయన ప్రకటించాడండి, కోటి రూపాయలు అన్నాడు. ఏందో తెలుసా, కొద్ది రోజుల క్రితం అచ్యుతాపురం సెజ్లో ఫైర్ యాక్సిడెంట్ జరిగింది కదా ఫార్మా కంపెనీలో. అప్పుడు మరణించిన వారి కుటుంబాలకు ఐదు లక్షలు, గాయపడిన వారి కుటుంబాలకి లక్ష రూపాయలని అన్నాడు. నేను షాకే అసలు, వామ్ము ఏంటి జగన్ డబ్బులు ఇస్తున్నాడు అని. అక్కడ ఏం ట్విస్ట్ తెలుసా, ఆ లోకల్గా ఉన్నటువంటి వైసీపీ నాయకులు ఉన్నారే వాళ్ళు ఇవ్వాలంటే అది ఈయన ఈయన ఇవ్వడు. ఇప్పుడు నేను కోటి రూపాయలు అనౌన్స్ చేశాడు. ఏందో తెలుసా, జగన్ తరఫు నుంచో ఆయన సతీమణి భారతి నుంచో కాదండి, వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి ఆ కోటి రూపాయలు అంట. పోనీ ఇచ్చాడా? ఆహా, ఆ కోటి రూపాయలంట ఎలా ఖర్చు పెట్టాలి, ఎవరికి ఇవ్వాలి, దాన్ని ఎలా వాడాలి అన్నదట నిర్ణయం తీసుకుంటారట. దండం సామ, అసలు ఎలా భరించారా బాబు అసలు ఇట్లాంటి మనిషిని ఐదు సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా అసలు ఎలా ఎన్నుకున్నారు రెండు వేల పంతొమ్మిదిలో? పోనీ ఇప్పుడైనా రియలైజ్ అయ్యారంటే ముప్పై తొమ్మిది శాతం మంది మనం ఓట్లేసారు. ఆ మనిషి అసలు ఎట్ట ఓట్లేశారు? మ్యాన్ మేడ్ డిజాస్టర్ అన్నారు కేర్ ఆఫ్ అడ్రస్ జగన్మోహన్ రెడ్డి. అన్నమే డ్యామ్ అండి, ఎంత ఘోరం అసలు. గేట్లు ఎత్తి నీళ్లు దిగువకు విడుదల చేస్తే ఐదూర్లు బాగుపడేవి, ఆ డ్యామ్ అలాగే ఉండేది. గేట్లు ఎత్తలు ఎందుకో తెలుసా, దిగువన చెయ్యేరు నదిలో వచ్చేసి ఈ లారీలు ఉన్నాయి. ఏ లారీలు అవన్నీ? ఇసుక లారీలు. అవి ఎక్కడ కొట్టుకుపోతాయని చెప్పేసి ఆ గేట్లు ఎత్తుకుని డ్యామ్ అలాగే ఉంచారు. ఫ్లో ఫ్లో కొడితే కొడితే డ్యామ్ డ్యామ్ ఎగిరిపోయింది, ఊర్లు ఊర్లు ఎగిరిపోయింది. ఆ తర్వాత కూడా ఎప్పుడో ఒక ఐదు పది రోజుల తర్వాత వెళ్ళి అప్పుడు పరామర్శ అంట. అది ఈ జగన్మోహన్ రెడ్డి తెలిసింది. సర్వనాశనం చేయడానికి కేర్ ఆఫ్ అంటే Jaganmohan Reddy. Coming to Pawan Kalyan అండి, ఈయన్ని చూసి జగన్మోహన్ రెడ్డి చాలా నేర్చుకోవాలి. ఏం నేర్చుకోవాలి? నిన్న pawan kalyan ప్రెస్ మీట్ పెట్టి చెప్పున్నాడు, నేను సహాయ కార్యక్రమం అని చెప్పేసి విజయవాడ కనుక వస్తే అక్కడ కొంచెం సహాయకరంలో ఇబ్బంది కలగవచ్చు, అందుకే నేను రాలేదు. కానీ నా పంచాయతీరాజ్ శాఖ ఉంది కదా, దీనికి సంబంధించి మొత్తం కూడా సమీక్షలు చేసుకుంటూ అధికారులతో సమన్వయం చేసుకుంటూ ఉన్నా. ఇప్పుడు కొంచెం కుదిరిపడింది కాబట్టి ఇప్పుడు నేను వచ్చి ఉన్న విషయం మొత్తం మీకు చెప్తున్నాను. నేను రాలేదు రాలేదు అని అంటున్నారు తప్ప నేను ఏం చేస్తున్నా మీరు గమనించలేదు కదా అని ఎక్స్ప్లెయిన్ చేసుకొచ్చాడు. తర్వాత కోటి రూపాయలు తను ఏదైతే ఇవ్వదలుచుకున్నాడు ఇచ్చున్నాడు. గతంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు pawan kalyan కరోనా సమయంలో కోటి రూపాయలు ప్రకటించాడండి. తెలంగాణ కోటి రూపాయలు, ఏపీ కోటి రూపాయలు, సీఎం రిలీఫ్ ఫండ్. ఆ డబ్బులు కూడా ఎలాగండి, ఇదిగో ఎలా ఖర్చు పెట్టారంటో మా టీం చూసుకుంటారులే, బట్ నీకు ఇస్తానని చెప్తున్నా అనలా, ఇచ్చేసాడు సీఎం రిలీఫ్ ఫండ్కి. ఈనాడు వల్ల అండి తెలంగాణకి ఇచ్చారు, ఏపీకి ఇచ్చారండి. అప్పుడు సీఎం వచ్చే జగన్మోహన్ రెడ్డి అండి. హెరిటేజ్ అండి ఈరోజు అసలు వాళ్ళని మెచ్చుకోవాలి నిజంగా. తెలంగాణ కోటి రూపాయలు, ఏపీ కోటి రూపాయలు ఇచ్చారు వాళ్ళు Heritage Foods. When compare to Jagan and Bharathi, Bhuvaneswari and Chandrababu వచ్చేసి చాలా తక్కువ అమౌంట్ వాళ్ళ దగ్గర ఉన్న అమౌంట్లు. అయినా కానీ వాళ్ళు తెలంగాణ కోటి, ఏపీ కోటి ఇచ్చారు. బట్ జగన్ వాళ్ళు ఏమి ఇచ్చారండి? ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి. సో pawan kalyan చూసి నేర్చుకోవాలంటున్నాను. ఏంటంటే అది సహాయ కార్యక్రమంలో పాల్గొనకపోయినా పాల్గొనడానికి వచ్చిన ఇబ్బంది ఏంటని ఎక్స్ప్లెయిన్ చేశాడు. అండ్ ఆయన డ్యూటీ ఏంటో ఆయన చేశాడు. జగన్మోహన్ రెడ్డి లాగా అంతా అయిపోయాక హెలికాప్టర్లు పై పైన చూడలా, అండ్ ఈలోపు ఏం చేశాడంటే చెప్పకుండా ఉండలా. సో ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఒక రూపాయి మనకు ఎవరికైనా ఇస్తున్నామంటే పద్ధతి అనేది ఉండాలి. అంతేగాని ఇస్తున్నా అని చెప్పి ఎలా ఇవ్వాలి, ఎలా ఖర్చు పెట్టాలని చెప్పేసి మా టీం చూసుకుంటారులే అనటం కాదు. వాళ్ళ జేబులోంచి కూడా ఎవరండి బాబు, వాళ్ళకి తీసుకోవడం తప్ప ఇవ్వటం తెలియట్లా. సో ఈ వీడియోకి ఇంట్రెస్ట్ మీకు అర్థమైందా? ఇప్పటికైనా ఇంకా జగన్ యొక్క ట్రాప్లోనో ఆ వైసీపీ యొక్క ముసుగులోనో ఉంటే మారండి. ఎందుకంటే ఈ జగన్మోహన్ రెడ్డి అండ్ వాళ్ళ పార్టీ అంత దిక్కుమనడం నీకు ఎవరు ఉండరు. ఒక్క మొక్క చెప్పి క్లోజ్ చేస్తా. నిన్న చంద్రబాబు నాయుడు చెప్పున్నారు, అసలు ఆ బుడమేరుకి సంబంధించి నా ఇంటికి సంబంధించి ఏమన్నా సంబంధం ఉందా? అర్థం పర్థం లేకుండా మాట్లాడుతున్నాడు. అదేమంటే ఇది వచ్చేసి మేమేదో క్రియేట్ చేసిన వరద అని చెప్పేసి అంటున్నాడు. ఇటువంటి వాడు అసలు రాజకీయాలేక పనికిరాడు, అంత వరస్ట్ అని చెప్పేసి అన్నాడు. వరస్ట్ పవర్ ఆఫ్ హండ్రెడ్ అని నేనంట. ఎవరు? జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు చెప్పండి, ఈ జగన్మోహన్ రెడ్డి అసలు రాజకీయాలు పనికి వస్తాడా? ఈ జగన్మోహన్ రెడ్డి ఏ రోజున పిల్లికి బిచ్చం పెట్టాడా? ఈ జగన్మోహన్ రెడ్డి కానీ వాళ్ళ ఫ్యామిలీ కానీ ఏ రోజున ఎవరికన్నా ఏదైనా దానం చేశారా? వీళ్ళు మీకు నాయకులా? కింద కామెంట్లు పెట్టండి, కనీసం మీకేమనిపించింది.